అనంత చౌదరి మేడం.
ఎట్లా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అవుతుంది కదా?
బాగా బాగా ఉంది మేడం, బాగా ఉంది, బాగా పనిచేస్తుంది. మహిళలకి దీపం పథకం టూ బాగా పనిచేస్తుంది. కూటమి ప్రభుత్వం సీసీ రోడ్లు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఏ ఒక్క గంపగానే కాకుండా కూటమి ప్రభుత్వం వచ్చేళ్ళకి మూడు వేల కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తున్నారు మా ఆంధ్రప్రదేశ్లో.
అంటే చంద్రబాబు నాయుడు గారు కనీసం సూపర్ సిక్స్ పథకాలు కూడా ఏమీ అమలు చేయట్లేదు, అసలు ప్రజలకు ఏమీ చేయట్లేదని జగన్ అంటున్నాడు కదా.
అందులో భాగమే కదా మేడం దీపం టూ, దీపం టూ పథకం అందులో భాగమే, ఇచ్చిన హామీల్లో అదొకటి.
గతానికి ఇప్పటికి తేడా ఏం గమనించారు?
గతానికి ఇప్పటికీ తేడా చాలా ఉంది మేడం. అసలు లా అండ్ ఆర్డర్ బాగుంది, సైకో పాలన కాదు ఇది, ప్రజల వద్దలకే పాలన పోతా ఉంది. ఎమ్మెల్యేలని ఉరుకు పెట్టిస్తున్నాడు, ప్రగతి పథం ప్రగతి పథంలో నడిపేయాలని ఆలోచన చేస్తున్నాడు. ఆయన మేధస్సు, ఆయన ఆలోచన తీరే వేరు మేడం.
అంటే రోజా అంటుంది కదా, హోమ్ మినిస్టర్గా అనిత అసలు పనికిరాదు అని చెప్పేసి అని.
నటి మేడం, ఆమె సినిమాలో నటించేది కాదు కదా, ఇక్కడ ప్రభుత్వం పాలన అంటే వేరుగా ఉంటుంది. ఆమె సినిమా యాక్టర్గా ఉండి సినిమా పాలన మాదిరే ఊహించుకొని చెప్తాంది ప్రజలకు, అంతేగాని ఆమె ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో ఉంది, ఏది ఏది చేయలేదు, ప్రక్షాళన ఏది చేయలేదు. ఇప్పుడు అదే మహిళా హోమ్ మినిస్టర్కి ఇచ్చాము వంగలపూడి అనిత గారికి, ఆమె బ్రహ్మాండంగా తిరుగుతోంది. మొన్నగాని మా జిల్లాకు వచ్చింది, ఏదో మదనపల్లి చిన్న ఇన్సిడెంట్ వచ్చింది, అక్కడికి పోయింది. ప్రతి మన్ ప్రతి జిల్లా తిరుగుతుంది ఆమె.
అంటే వరుదు కళ్యాణి కూడా అసెంబ్లీలో చూసుకుంటే కూటమి రావడం వల్లే ఆడవాళ్ళ మీద అత్యాచారాలు ఎక్కువైపోయినాయి, లైంగిక దాడులు, లైంగిక వేధింపులు ఇవన్నీ కూడా కూటమి వచ్చిన తర్వాతే ఎక్కువైనాయి అని అంటున్నారు కదా.
లేదు మేడం, అది అపోహ మేడం. డీజీపీ గారికి క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. గాంజా కేసుల్లో ఎక్కువ యువత చెడిపోతా అంటే వాళ్ళందరినీ గాడిలో పెడుతున్నారు. చాలా లా అండ్ ఆర్డర్ మొత్తం వాళ్ళకే ఇచ్చేసాడు పవర్స్. ఇంతకుముందు గత ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్ పెట్టుకొని పవర్స్ అంతా జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టుకొని ఆపకుండా చేయకుండా ఉండేవారు. అట్లా కాదు మేడం, మా మా నాయకుడు ఖచ్చితంగా వాళ్ళకి పవర్స్ ఇస్తాడు. వాళ్ళని మీరు ఎవరినైనా ఎట్లాంటి వారైనా కఠిన చర్యలు తీసుకోమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాడు. అది ఏ పార్టీ అయినా సరే న్యాయం జరగాలనేదే మా లీడర్ యొక్క అది అధిష్టానం మేడం.
మరి బాబు గారు రావడం వల్ల మన ఏపీకి డెవలప్మెంట్స్ అనేవి ఉంటాయంటారా?
చాలా మేడం, మేము గతంలో మా హార్టికల్చర్ రైతులు మేడం, మాది అనంతపురం జిల్లా. మా గతంలో నీళ్ళు వచ్చేటివి కాదు మేడం. ఇప్పుడు అప్పుడే లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల నీళ్ళు వచ్చి సఫిషియెంట్గా వస్తున్నాయి మేడం వాటర్. ఇప్పుడు మేము రబీ ఐదేళ్ళ నుంచి రబీ పెట్టలేదు మేడం, ఇప్పుడు రబీకి సిద్ధమైనాం మేము.
ఒక మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
చాలా బాగుంది మేడం, వంద రోజుల కన్నా ఇంకా బాగుంది మేడం. ఇంకా ఇంకా చేస్తారు. ఐదు సంవత్సరాలు ఉంది మేడం, వంద రోజుల పాలన నూట యాభై రోజుల పాలన కాకుండా ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది మేడం. ఎన్నో చూడబోతారు మేడం, అద్భుతాలు ఎన్నో చూడబోతారు.
కృష్ణ.
ఎట్లా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అవుతుంది కదా, పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపిస్తుంది?
బా బాగుంది మేడం, చాలా బాగుంది అనిపిస్తుంది.
అంటే గత ఐదు సంవత్సరాలు ఎలా అనిపించింది మరి పరి
గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే చాలా బాగుంది మేడం ఇప్పుడు ప్రజెంట్.
ఏం తేడా గమనించారు గత ఐదు సంవత్సరాలకి ఇప్పటికి?
తేడా అయితే కనుక అప్పుడు మేము ఎంప్లాయీస్గా ఏదైనా చెప్పుకోవడానికి లేదు ఆ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో అయితే ఉంది అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు బాబు గారు రావడం వల్ల ఖచ్చితంగా మన ఏపీకి డెవలప్‌మెంట్స్ అనేవి ఉంటాయంటారా?
చ- చాలా చాలా డెవలప్మెంట్ ఉంటుంది.
ఆ!
ఉమ్, మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు అయితేనేమి, అమరావతి రాజధాని అయితేనేమి, పోలవరం అయితేనేమి, తర్వాత ఎంప్లాయీస్ కూడా చాలా బాగా చేస్తాడని మేము ఆశిస్తున్నాం.
హ్మ్. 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 అంటే అసలు బాబు గారు కనీసం సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు చేయలేకపోతున్నారని చెప్పి జగన్ అంటున్నాడు కదా!
మన మేము ఎంప్లాయీగా ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకోగలము.
హ్మ్.
అప్పటికే వెనకబడి ఉంది మన రాష్ట్రం.
హ్మ్.
ప్రజెంట్ అయితే కనుక ఆ పథకాలన్నీ ఇచ్చుకుంటా అంతా డెవలప్మెంట్ చేయాలా అనేది మనం కూడా ఆశించదగ్గ విషయం కాదు మేడం.
హ్మ్. హ్మ్. ఒక మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
చాలా పవర్ఫుల్, చాలా బాగుంది, చాలా బాగుంది ప్రభుత్వం.
ఆ!
ఉం.
అంటే అసెంబ్లీలో వరుదు కళ్యాణి చూసుకుంటే ఆహ్, కూటమి వచ్చిన తర్వాతే ఆడవాళ్ళ మీద అత్యాచారాలు గానివ్వండి, లైంగిక దాడులు, లైంగిక వేధింపులు ఇవన్నీ కూటమి వచ్చిన తర్వాత ఎక్కువైనాయి అని అంటున్నారు కదా!
లే- లేదు మేడం, అది ఊరికి అంతే. మామూలుగా మీడియా సం- మీడియా మీడియాలో వస్తుంటాయి. ఏ ప్రభుత్వంలో అయినా అవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్రతి అందరూ ఒకే మైండెడ్తో ఉండరు, రకరకాలుగా ఉంటారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చినాయి, ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు లేవనేది అది తప్పు.
హ్మ్.
ప్రతి ప్రభుత్వంలో ఉంటాయి, అది ఎక్స్ప్రెషన్ చేయడంలో తేడాలు ఉంటాయి అంతే.
హ్మ్. ఆ! మరిప్పుడు కూటమి ఇంకా ముందు ముందు ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు తీరుస్తదంటారా?
ఖచ్చితంగా మేము దానికైనే వచ్చినాం మేడం. ఇప్పుడు ప్రజల సమస్యలు ఖచ్చితంగా తీ- ఆ, గతంతో పోల్చుకుంటే ఏ మంత్రి ఏ ఎమ్మెల్యే కూడా మన సమస్యలు తీసుకునేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వంలో లోకేష్ స్పందన కావచ్చు, మంగళగిరిలో మనకు కావాల్సింది కావచ్చు, ప్రతిదీ మన సమస్యను తీసుకొని వాళ్ళు సాల్వ్ చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంది ఇది.
హ్మ్.